పిల్లల్లో నేర స్వభావం ముఖ్యంగా టీనేజ్ పిల్లల్లో ఎక్కువగా కనిపిస్తుంది మనకు. కారణం ఎలక్ట్రానిక్ పరికరాల వాడకం వల్ల. ఐదు నుంచి ఆరు గంటలు వాళ్ళు ఇంటర్నెట్లో గడుపుతున్నారు. ఈ ఆన్లైన్లో గడపడం వల్ల డెబ్బై శాతం పిల్లలు మానసిక రుగ్మతలకు గురవుతున్నారని రీసెంట్గా ఎయిమ్స్ అధ్యయనంలో వెలువడింది. ఈ మానసిక రుగ్మతల వల్ల అనేక నేరాలకు పాల్పడడానికి అవకాశం ఉంది. దాదాపు ముప్పై వేల కేసులు ప్రతి సంవత్సరం నమోదవుతున్నాయి. వాళ్ళను ప్రతిరోజు ఆడుకునే విధంగా ప్రోత్సహించాలి పేరెంట్స్, టీచర్స్ అందరూ కూడా. ఎందుకంటే స్నేహితులతో కలిసి ఆడుకున్నప్పుడు, స్నేహితులతో వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు చాలా వరకు వాళ్ళు ఈ ఎలక్ట్రానిక్ పరికరాల వాడకాన్ని తగ్గించేస్తారు. సో.